శ్రమ తర్వాత అతడు కొద్ది కాలం బ్రతకల. యోబు ఎంతకాలం బ్రతికాడంటండి? ఆ నూట నలభై సంవత్సరాలంట. ఆ శ్రమ అతని జీవితంలో వచ్చిన శోధన ద్వారా, శ్రమ ద్వారా తర్వాత కొద్ది దినములు బ్రతికాడని బైబిల్ రాయబడలా. బైబిల్ అంటుంది నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను. నాలుగు తరాలంటండి, నాలుగు తరాలు. దేవుడు బ్రతికించిన తర్వాత దేవుని మీద విశ్వాసంతో బ్రతకాలంతే. నాలుగు తరాలంట, నాలుగు తరాలు. ఎంత ఆయుష్ పొందుకున్నాడండి, ఎంత ఆయుష్ చూ చూడగలిగాడు. అసలు ఆయుష్ ఎవరిస్తారు? బైబిల్ ఏమంటుంది చూడండి, ఆ సామెతల గ్రంథము పదకొండవ వచనంలో, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములవుతాయి. డాక్టర్ గట్టిగా మాట చెప్తే మనకి ఎంత ధైర్యమో, డాక్టర్ కంటే కూడా పరమ డాక్టర్ చెప్తున్నాడు, నీ దినములు నీ సంవత్సరములు అధికమవుతాయి, నువ్వు నమ్మకంగా వెంబడించు, ఏసైతోనే బ్రతుకు, లాజరు వలె బ్రతుకు, ఏసైనే వెంబడించు, యోబు వలె నమ్మకంగా భయభక్తులు కలిగి ఉండు, దేవుడు సంవత్సరాలు సంవత్సరాలు పెంచుతాడంట. హల్లెలూయా. అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మన యొక్క మెమరీ పవర్కు అందని కార్యాలు దేవుడు జరిగిస్తాడంట. హల్లెలూయా. అందుకోసం ఇక్కడ ఆ మాట అంటున్నాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమవుతాయి అంట. చూడండి, యోబుకు గమనించండి, అతనికి ఆ శ్రమ తీరిన తర్వాత నూట నలభై సంవత్సరాలు అంటండి. నూట నలభై సంవత్సరాలు. మనం అదే యోబు గ్రంథం పరిశీలన చేస్తే తర్వాత యోబు కుమార్తెలు పుడతారు, కుమారులు పుడతారు. ఆ మేలు మనం పొందుకోవాలి ఇక్కడ అంటాడు కదా. ఆ పదో అధ్యాయము ఇరవై ఏడు వచనం చూడండి. యోబు ఏం చేశాడంటే అండి, ఎందుకంత ఆయుష్ ఇవ్వబడింది? కేవలం భయభక్తులే అండి, కేవలం భయభక్తులే. ఒకరోజు బీపీ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఎంత భయం మనకి కదా, షుగర్ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఎంత భయమో. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి, రోగాలకు భయపడుతున్నాం కానీ దేవుడికి భయపడట్లా. నా మాట వాస్తవం కదండి. రోగాలకు భయపడుతున్నాం, వామ్మో టెస్టులకు బ్లడ్ ఇచ్చిన కానీ ఒకటే భయం, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అన్ని టెస్టులు నార్మల్ రావాలండి. రోగానికి భయపడినంతగా నువ్వు దేవుడికి భయపడుతున్నావా? అయ్యో నేను ఈ ఆజ్ఞ చొప్పున నడుచుకోవట్లేదే, ఈ మాట చొప్పున నడుచుకోవట్లేదు భయం నీకుందా అండి? టెస్టులకు బ్లడ్ ఇస్తే చాలండి, ఎంత భయం, అన్నీ నార్మల్ రిపోర్ట్ రావాలా. రోగానికి భయపడతాడు ఈరోజు మానవుడు, కానీ దేవునికి భయపడలా. దేవుడు చూసేవాడు, వినేవాడు, మాట్లాడేవాడు, మరి బహుమతులు ఇచ్చేవాడు, తీర్పిచ్చేవాడు కదా. దేవునికి భయపడాలంట. అందుకోసం ఇక్కడ ఏమంటున్నాడు పన్నె ఇరవై ఏడులో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం. హల్లెలూయా. దీర్ఘాయువు ఎలా వస్తుంది? దేవుని యందు భయభక్తులు చూపటం ద్వారా. నీకు దేవుడు ఎంత ఆయుష్ ఇచ్చాడో ఆయుష్ అంతయు కూడా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇంకో మాట అంటాడు సామెతలు మూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి, బాగుంటుంది. ఆ మాట చూసి ప్రార్థన చేసుకుందాం కొద్దిసేపు. చూడండి, ఒకటి అక్కడేమో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువు కారణం అక్కడ. ఇక్కడ ఏమంటాడు? దేవుని యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు, వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు, వాక్యాన్ని ప్రేమించి వాక్యాన్ని వెంబడిస్తున్నప్పుడు మనకి ఏమొస్తుందంటండి? చక్కగా ఈ మాట అంటున్నాడు, నా కుమారుడా నా ఉపదేశము మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవములతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు. అది చూడండి అండి, సుఖజీవంతో గడిపే సంవత్సరాలు. ఈ సంవత్సరాల కోసం మనిషి అల్లాడిపోతున్నాడు అండి. సుఖజీవంతో గడిపే సంవత్సరాలు, దీర్ఘాయువు సుఖజీవంతో గడిపే సంవత్సరాలు. బ్రతికిన నాళ్ళు కూడా దేవుని యొక్క సుఖ సంతోషాలు మన జీవితంలో ఉండాలి, మన జీవితంలో మనం అనుభవించాలి. అది ఎలా సాధ్యమవుతుంది? ఇదిగో నా మాట నువ్వు విను, నా మాట వింటే నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది, సుఖ జీవంతో గడిపే సంవత్సరాలను అనుభవిస్తావు. దేవుని మాటకు విధేయత చూపించడం ద్వారా ఎంత మేలు మనకు ఉందంట. మనకు అనేకమైన మేలు దేవుడు దాచిపెట్టాడు. దాంట్లో ప్రధానమైనది ఆయుష్ అండి. ఆయుష్ దేవునిదంట, ఆరోగ్యం దేవునిది. అర్థమవుతుందండి? ఆయుష్ దేవునిది, ఆరోగ్యం దేవునిది, ఐశ్వర్యము దేవునిదంట. ఐశ్వర్యం కూడా ఎవరిదండి? దేవునిదే. హెచ్చింపు ఎవరిదండి? దేవునిదే. దేవుడే హెచ్చించాల, దేవుడే ఐశ్వర్యం ఇవ్వాల, దేవుడే ఆరోగ్యం ఇవ్వాల, దేవుడే నిజంగా ఆయుష్ని ఇవ్వాల. ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చేవే, మనం తీసుకునేది ఏది కాదండి, ఏది కాదంట. ఒక ఆయన ఇలా అనుకున్నాడు బైబిల్లో, లూకా సువార్తలో, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము, నీవు అనేక సంవత్సరాలకు బ్రతికినంత నేను సంపాదించుకున్నాను, కొట్లన్నీ నింపుకున్నాను, అన్నీ ఉన్నాయి అనుకున్నాడంట. గుడ్లన్నీ కూడా రోడ్డు మీద ఆరబోసుకున్నాను, అన్నీ ఉన్నాయి అనుకున్నాడంట. కానీ అక్కడ ప్రభు ఏం మాట్లాడుతున్నాడు? లూకా రాసిన సువార్త పన్నెండు వచ్చే పంతొమ్మిది వచ్చిన చూడండి. ఆ
విస్తారమైన ఆస్తి
వీడు చూడండి అండి, రేపటికే గ్యారంటీ లేదా ఈయన. అందుకోసం ప్రభు ఏమన్నాడు సార్? ఎర్రోడా అన్నాడు. ఏమంటున్నాడండి? అనేక సంవత్సరాలకు. బైబిల్ ఏమంటుంది? రేపు నీది కాదంటుంది బైబిల్ అంట. వాస్తవా కాదండి? రేపు నీది కాదంటుంది బైబిల్. రేపు దాకెందుకండి? ఒక గంటలో ఏం జరగబోతుంది చెప్పగలరు ఎవరన్నా? ఏది చెప్పలేం మనం. కానీ అతడు ఏమంటున్నాడు? అనేక సంవత్సరాల కంట, అనేక సంవత్సరాలు నువ్వు ఉంటావా అయితే చదువుతల్లి.
విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందునని అనుకునేను.
ఆ ఆ అయితే దేవుడు ఆ చూడండి, ఇతడు అడిగిన దానికి దేవుడు వెర్రివాడు ఎందుకు అంటున్నాడు?
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగు.
అర్థమవుతుందండి? ఇతడు అడిగిన దానికి దేవుడు ఎర్రోడా ఎందుకు అంటున్నాడు? మరి ఎర్రోళ్ళమే, ఎర్రోళ్ళమే అంట. నువ్వు పడే ప్రయాస అంతా వెర్రితనమే భూమి మీద. అసలు నీకే గ్యారంటీ లేదా? నీ బ్రతుకే గ్యారంటీ లేదా? నీ జీవితానికి గ్యారంటీ లేదా? భయభక్తుల్లో పాడు లేవంట. ఇష్టానుసారంగా ఎప్పుడు పని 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 పని, దేవుని మందిరం కూడా నీకు లెక్కలేదా? అది ఎవరి కోసం సంపాదిస్తున్నావు, దేనికోసం సంపాదిస్తున్నావు, అది ఏమి తెలియకుండా ఒకటే సంపాదన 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 అని దేవుణ్ణి పక్కకు పెట్టి నువ్వు సంపాదన ఆ పిచ్చి నువ్వు కలిగి ఉంటే దేవుని దృష్టిలో నువ్వు వెర్రి వాళ్ళవే అంట. హల్లెలూయా. కొంతమంది ఇలానే ఉంటారు. వాళ్ళకు దేవుడు అవసరంలా, రక్షణ అవసరంలా, రాకడ అవసరంలా, ఏది అవసరంలా, ఎప్పుడు సంపాదన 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 సంపాదన. అటువంటి వాళ్ళు దేవుని దృష్టిలో వెర్రి వాళ్ళు అంటండి. వెర్రి వాళ్ళ. వాళ్ళు దేని కొరకు సంపాదిస్తున్నారు? గాలికి ప్రయాసపెట్టలేదా? అందుకోసమే యాకోబు గారు ఒక మాట అంటాడు, చూద్దాం. ఒక మాట చూసి ప్రార్థన చేసుకుందాం వేగంగా. ఎక్కడికో వెళ్ళి ఏదో చేద్దాం అనుకుంటే ఏం చేయగలవండి? ఏమి చేయలేమంట. నువ్వు చేయాల్సిందేంటి? ఇదిగో దేవుడు నీకు ఏం చెప్తున్నాడో, ఎలా బ్రతకమంటున్నాడో, ఎలా వాక్యానుసారంగా ఉండమంటున్నాడో అలా ఉంటే చాలండి. ఆశీర్వాదం దేవునిది, ఆరోగ్యం దేవునిది, ఆయుష్ దేవునిది, ఇవన్నీ కూడా దేవుని నుండే మనకు వస్తాయి. అందుకోసం యాకోబు గారు అంటున్నాడు, ఒక నేడైను రేపైన ఒకనొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందాము అది అని అనుకునేవారులారా, రేపేం జరుగుతుందో ఆ ఏమనుకోవాలంటే కింద మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారే. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే ఆవిరంటండి. మన బ్రతుకు అదంటండి. మన బ్రతుకు ఆవిరంట. ఇప్పుడు మనం ఉదయం కాలం అన్నం వండుతూ ఉంటాం, ఉమ్మగిలేటప్పుడు ఆవిరి బాగా వస్తుంటది. ఆవిరి కోసం అనుకోవాలంట, నా బతుకినటువంటిది అనుకోవాలంట మనం. ఆవిరి లాంటిదంట. ఆవిరి ఏంటంటే ఇలా కొంచెం పైకి రావడంతో గాల్లో కలిసిపోతూనే ఉంటుంది. అవునా? ఆవిరి కనపడిద్దా మనకి? కనపడ్డ తర్వాత అలా కొంచెం పైకి రావడంతో వెంటనే గాల్లో కలిసిపోతుంది. మన బ్రతుకు కూడా అంతే. ఆవిరి లాంటి వాళ్ళు, నీటి బుడగ లాంటి వాళ్ళు, త్రాసు మీద ధూళి లాంటి వాళ్ళం అంటండి. త్రాసు మీద ధూళి లాంటి వాళ్ళం అంట. ఇటువంటి అల్పమైన మన జీవితం కొరకు మనం పెద్ద పెద్ద ఆలోచనలు కలిగి ఉంటాం. కాదంటండి, దే మనం బ్రతికిన కొద్ది దినములైనా దేవుని యందు యథార్థ పరులుగా ఒక యోబు వలె, ఒక లాజరు వలె, ఒక కుష్ఠరోగి వలె బ్రతికిన కొద్ది దినాలైనా కానీ ఆయనతో కలిసి నువ్వు నడవగలిగితే నీ జీవితం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో. కిందకు మాట ఏమంటాడు? కనుక ప్రభు చిత్తమైతే
మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని
అది మనం బ్ర మనం బ్రతకడం ఎవరి చిత్తం అంటండి? అది గమనించాల.
మన డబ్బులు మనం బతికిస్తాయా? బతికించమంటండి. డబ్బు బతికించదంట. ఎంత కోటీశ్వర్లైనా కరోనా టైంలో కోట్లు కోట్లు ఉన్నోళ్ళు కూడా ప్రాణాలు దక్కించుకోలేకపోయారు, దక్కించుకోలేకపోయారు. అందుకోసం యాకోబు గారు ఏమంటున్నాడు ఇక్కడ, కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి, ప్రభు చిత్తమైతే నీ నోట ఎప్పుడు ఈ మాట రావాలి. ఎవరితో ఏం మాట్లాడుతున్నా కానీ నేను రేపు వస్తా, రేపు చేస్తా కదా, ప్రభు చిత్తమైతే రేపు మేము కలుసుకుంటాం, ప్రభు చిత్తమైతే మేము వస్తాం, ప్రభు చిత్తమైతే ఈ పని చేస్తాం. దేవుడి చిత్తం లేకుండా నువ్వు ఏమీ చేయలేడు. చేయగలవండి? ఏం చేయలేమంట. అందుకోసం ఇక్కడ యాకోబు గారు అంటున్నాడు, కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేద్దామని ఆ ఇలా చెప్పుకోవాలంట. ఈరోజు నువ్వు ఎందుకు గ్యారంటీలు ఇస్తున్నావు నువ్వు కదా, నీ సొంత గ్యారంటీ లేదు చెప్పకూడదు అంటాడు. ప్రభు చిత్తమైతే నేను చేస్తా, ప్రభు చిత్తమైతే నేను ఇలా వస్తా, ప్రభు చిత్తమైతే ఈ పని చేస్తాం, ప్రభు చిత్తమైతే ఈ సంవత్సరం ఇది చేస్తాం అని మనం అలా మాట్లాడుకోవాలంట. దేవుని చిత్తమైతే మాత్రం బ్రతుకుతాం మనం. దేవుడు ఎంతకాలం భూమి మీద ఉంచాలో అంతకాలం మనల్ని ఉంచుతాడు. అది ఆయన దయాదాక్షిణ్యమే, ఆయుష్ ఆయనదే, ఆరోగ్యం ఆయనదే, అంత సమస్తం ఆయనే. కాబట్టి నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉండాలంట. జీవితకాలం అంతా కూడా ప్రభు కొరకు బ్రతకాలి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. తలలో.